హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే ఎలాంటి పిండి నానబెట్టకుండా అప్పటికప్పుడే రవ్వ ఉతప్పం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఒక కప్పు వరకు ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు పెరుగుని, ఇక్కడ మీరు చల్లైన బటర్ మిల్క్ ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వంట soda, half table spoon salt వేసేసుకొని బాగా ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు అయితే బాగా కలిపేసుకోవాలి. మనం పెరుగుని ఎంత బాగా కలిపితే దోశలు అనేవి అంత బాగా వస్తాయి. ఇప్పుడు మనం దీంట్లోకి ముందుగా వేయించి పెట్టిన ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అంతా పిండి బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి ఒక 10 మినిట్స్ వరకు. ఈలోపు చిన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిగడ్డ ముక్కలు, గ్రేట్ చేసిన క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, రుచికి సరిపడా పచ్చిమిర్చిని కూడా మనం యాడ్ చేసుకొని ఇలా అన్నీ కలిపేసి పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇలా పిండి అంతా కూడా దగ్గరికి అయిపోతుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, మరీ పల్చగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ బ్యాటర్ అనేది సెట్ దోశకి మనకి ఇలా థిక్గా ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు పెనం వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ వేసేసుకొని మనం థిక్ కన్సిస్టెన్సీలోనే ఇలా సెట్ దోశలు మామూలుగా ఎలా వేస్తామో ప్యాన్ పైన అలాగే వేసుకోవాలి. ప్యాన్ కొద్దిగా వేడైతే మనకి ఇంకా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇక్కడ చూసారు కదా, ఒకసారి ఇంకా దానిపైన మనం గ్రేట్ చేసి పెట్టిన క్యారెట్ ఇంకా ఆనియన్ తురుము ఇదంతా కూడా దానికి మనము వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి మనం ఇలా ప్రెస్ చేస్తే మనకి పిండికి అంతా కూడా మంచిగా పడుతుంది, లేకపోతే పైన అలాగే ఉండి అంతగా ఫ్రై అవ్వదు. ఇప్పుడైతే ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టించి ఉడికించుకోవాలి. మనం ఇంకా తిప్పి చూస్తే చూసారు కదా ఎంత బ్రౌన్గా మనకి ఇలా వచ్చేస్తుంది. రెండు వైపులా బాగా కాల్చుకొని దీన్ని మనం సర్వ్ చేసేసుకోవచ్చు. ఇలాగే మిగతా దోశలు కూడా వేసేసుకుంటే మనకు టేస్టీగా అప్పటికప్పుడే క్రిస్పీగా మనకి ఈ రవ్వ ఉతప్పం రెడీ అయిపోతుంది. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.